శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తు నందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధిలో మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు విశ్వాసులందరికీ తోడై ఉండే ప్రభు అయి ఉన్నాడు. ఆయన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించి నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి దైనందిన విశ్వాస జీవన ప్రయాణంలో దైవాశీర్వాదం పొందుకొని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించునుగాక, ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచినందుకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్న క్రైస్తవ సహోదరి సహోదరులందరూ దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక, ఆమేన్.